ఓం శ్రీ మాత్రే నమః. రేపే అమావాస్య. కుంభరాశి వారికి జరిగేది ఇదే. ఒక స్త్రీ విషయంలో జాగ్రత్త. అదృష్ట యోగం పట్టబోతుంది. రేపు అమావాస్య నుండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందన్న ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. వీరి యొక్క ఆదాయం 14 గాను, రాజపూజ్యం 6 గాను, వ్యయం 14 గాను, అవమానం 1 గాను ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. రేపు అమావాస్య నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో పలు అద్భుతమైన మార్పులతో పాటుగా మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా మీ మాట విషయంలో చూసుకున్నట్టయితే మీ మాటకి బలం పెరుగుతుంది. మీరు చెప్పే ప్రతి దానికి కూడా ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటారు. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా ఎదుటి వారికి కూడా ఈ సమయంలో మంచి జరగబోతూ ఉంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది కూడా ఈ సమయంలో తప్పనిసరిగా కనిపిస్తుంది. వైవాహిక జీవితం పరంగా అంతా బాగున్నప్పటికీ కూడా మీ జీవిత భాగస్వామితో అనుకోని గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. మీ మాట కారణంగానో లేదా మీరు మాట్లాడిన మాట మీ భాగస్వామి అర్థం చేసుకోకపోవడం కారణంగానో గొడవలు తలెత్తే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కొత్త వ్యాపారం మొదలుపెట్టేందుకు ఈ సమయం అనేది మీకు కలిసి రాబోతూ ఉంది. మీరు చెయ్యాలనుకున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ సమయంలో మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. సమాజంలో గౌరవాన్ని కూడా కుంభరాశి వారు సంపాదించుకోబోతూ ఉన్నారు. పేరు ప్రతిష్టలతో పాటుగా గౌరవాన్ని కూడా సంపాదించుకుని అందరితో కలిసి ఆనందంగా ఉండబోతూ ఉన్నారు. మీ ఆహారపు అలవాట్ల విషయాల్లో జాగ్రత్త తీసుకోకపోతే అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అన్ని సమస్యలకి కూడా ఒక దారి అనేది కనిపించబోతూ ఉంది. మీకు ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. ప్రతి సమస్య కూడా తీరుతుంది. ముఖ్యంగా మీరు ప్రేమించిన వారి పట్ల కానీ లేదా మీ కుటుంబ సభ్యుల పట్ల కానీ జాగ్రత్త తీసుకోవాలి. మీరు ప్రేమించిన వారితో గొడవలు జరగడం కానీ లేదా వారితో మీరు విడిపోవడం వంటివి కూడా జరగబోతూ ఉన్నాయి. అయితే దీనికి కారణం మీ కుటుంబ సభ్యులే కాబోతున్నారు. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో మీకు అధికంగా గొడవలు జరగడం కానీ విభేదాలు రావడం వంటివి కూడా జరుగుతాయి. మీ మనస్సు మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా గతాన్ని తలుచుకొని బాధపడకుండా ముందుకు అడుగులు వేయడం అనేది ఈ సమయంలో చాలా మంచిది. మీకు ఎన్నో కష్టతరమైన సమయాలు ఎదురైనప్పటికీ కూడా ఆ కష్టం చాలా చిన్నది అనుకుని ముందుకు వెళ్ళకపోతే కనుక కుంభరాశి వారు అన్ని విజయాలు ఏమీ కూడా సాధించలేరు. కాబట్టి జాగ్రత్త. ఆర్థికంగా డబ్బు చాలా బాగా సంపాదించబోతున్నారు. కానీ మీకు దొరికిన మార్గాలను మీరు సరిగ్గా ఉపయోగించుకుంటే కనుక మీరు చాలా డబ్బును సంపాదించగలుగుతారు. ఆర్థికపరమైన లాభాలనేవి చాలా మీకు అధికంగానే కనిపిస్తున్నాయి. ప్రశాంతమైన జీవితాన్ని పొందాలంటే కొన్ని కొన్ని విషయాలు మీరు మర్చిపోవలసి ఉంటుంది. అదేవిధంగా మీకున్న సమస్యలు పరిష్కారం అవ్వడానికి మీకెన్నో మార్గాలు కనిపిస్తాయి. ఆ మార్గాలు కనిపించినప్పుడు ఆ మార్గం ఏంటన్నది మీరు తెలుసుకుని కనుక ముందుకు వెళ్ళగలిగితే ఈజీగా కష్టం నుండి బయటపడగలుగుతారు. శనిదేవుడు మీ స్వత రాశిలో శనిదేవుని ఉనికి కలిగి ఉంటారు. శని కూడా మీ రాశికి అధిపతి కాబట్టి మీ ఉద్దేశాల్లో మీరు దృఢంగా ఉండగలుగుతారు. మీరు ఇష్టపడే వ్యక్తులతో మీ సంబంధాన్ని కొనసాగించడానికి మరియు నెరవేర్చుకోవడానికి మీరు చురుగ్గా ప్రయత్నం చేస్తారు. బాగా కష్టపడితే తప్ప ఫలితం ఉండదు. ఏదైనా వస్తువుని కానీ లేదా మీరు కోరుకున్న వ్యక్తిని సొంతం చేసుకోవాలి అనుకున్నా, లేకుంటే మీరు కోరుకున్న పదవిని సొంతం చేసుకోవాలి అనుకున్నా మీరు మాటకారి అయి ఉండాలి. ఈ సమయంలో మీరు మీ మాటతోనే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. భయపడినా లేదా ఎదుటివారిని వదిలేసుకోవాలన్న ఆలోచన మీలో ఉన్నా, మీరు కోరుకున్న పదవిని వదులుకోవాలన్న ఆలోచన మీలో ఉన్నా కూడా మీరు సక్సెస్నైతే పొందలేరు. మీరు ముఖ్యంగా ఒక సంకల్పాన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీరు కోరుకున్నది దక్కించుకుని తీరాలన్న సంకల్పం కనుక మీలో ఉన్నట్టయితే ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఎంతమంది అడ్డొచ్చినా కూడా ప్రయత్నం చెయ్యాలి. బద్ధకం మంచిది కాదు. శరీరం కారణంగా అనారోగ్య సమస్యలు అధికంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. కెరియర్ వారీగా బాగుంటుంది. వివాహాల పరంగా కలిసి రాబోతూ ఉంది. కోరుకున్న వారితో వివాహాలు జరగకపోయినప్పటికీ కూడా కంగారు పడవలసిన అవసరం ఉండదు. మీ ప్రయత్నమే మీ ప్రేమను కూడా నిలబెడుతుంది. ఎన్నో అవకాశాలు కూడా మీ జీవితంలో మీరు దక్కించుకోబోతూ ఉన్నారు. ఉద్యోగంలో మార్పులు రావడం, బలమైన మార్పుల్ని కూడా చూడగలుగుతారు. అత్యంత ముఖ్యంగా ఏంటంటే మీకు కొంతమంది స్నేహితులు పరిచయం కాబోతూ ఉన్నారు. దీనితో పాటుగా అనుకోని రీతిలో కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయం కూడా జరగబోతూ ఉంది. వారి యొక్క పరిచయం కారణంగా మీ జీవితం అనేది ఆనందమయం కాబోతుంది.
వారు ఇచ్చే సలహాలు తీసుకోవడం అనేది మంచిదే. కాకపోతే మీరు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఒక స్త్రీ మూలంగా కష్టాలు ఉంటాయి, జాగ్రత్త. ముఖ్యంగా ఏంటంటే మీ కుటుంబంలో మీ భాగస్వామికి అనారోగ్య సమస్యలు రావడం వల్ల మీరు బాధపడడం కానీ, లేదా బయట వాళ్ళల్లో ముఖ్యంగా ఒక స్త్రీ మిమ్మల్ని తొక్కాలన్న ప్రయత్నం చేయడం వంటివి కూడా జరుగుతాయి, జాగ్రత్త. ఇక రాజకీయాల పరంగా చూసుకున్నా కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులకు కూడా కలిసి వస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం అనేది గణనీయమైన విజయాన్ని ఇస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. విద్యా జీవితం పరంగా మీ కృషికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. విద్యార్థులకు అసలు కష్టాలే కనిపించడం లేదు. అదేవిధంగా ఎవరైతే మీరు గృహ నిర్మాణం చెయ్యాలనుకున్నా, ఏమైనా వాహనాలు కానీ వస్తువులు కానీ కొనుగోలు చెయ్యాలనుకున్నా కూడా ఈ సమయం అనేది అధికంగానే కలిసి రాబోతూ ఉంది. ఆరోగ్యం పరంగా చూసుకోండి. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. చాలా అధికంగా కుటుంబంతో గొడవలు జరగబోతున్నాయి. దీనితో పాటుగా కుంభరాశి వారు గతంలో ఎవరినైతే కోల్పోయారో వారు మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి రావాలన్న కోరిక, ఆశ మీలో పెరుగుతుంది. వారు తిరిగి వస్తే బాగుండనే ఆశ మీలో పెరుగుతుంది. కాబట్టి మనశ్శాంతిని కోల్పోతారు. గతం గతహ అనుకుని ముందుకు వెళ్ళాలి, లేదా వారిని దక్కించుకునే ప్రయత్నం చేస్తే కనుక సక్సెస్ అనేది పొందుతారు. కుటుంబంతో మాత్రం చాలా గొడవలు ఉంటాయి. మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. కొత్త కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి వాటిని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. కీలకమైన మార్పులు అనేవి కూడా మీ జీవితంలో జరగబోతున్నాయి. ఆశించిన దానికన్నా కూడా అద్భుతమైన ఫలితాలే కుంభరాశి వారు చూడబోతున్నారు. రేపు అమావాస్య నుండి కూడా కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.